అవయవాలన్నీ సవ్యంగా ఉన్నవాళ్లే అర కిలోమీటర్ నడిస్తే అలసిపోయే పరిస్థితి. ఓ కాలికి అవకరం ఉన్న బలగ గణేష్ పాక్ జలసంధి అవలీలగా ఈదాడు. ఈ ఘనత సాధించిన తొలి తెలుగు పారా స్విమ్మర్గా శ్రీకాకుళం జిల్లా డొంకలపర్త గ్రామానికి చెందిన గణేష్ చరిత్ర సృష్టించాడు. 10 ఏళ్ల వయసులో గణేష్ కాలికి పోలియో సోకింది. ఈత పోటీల్లో జిల్లా స్థాయిలో మొదలుపెట్టి జాతీయ స్థాయికి ఎదిగాడు. చెన్నైలో 12వ పారా స్విమ్మింగ్ జాతీయ పోటీల్లో 200 మీటర్ల విభాగంలో బంగారు, 100 మీటర్ల విభాగంలో బటర్ఫ్లై పోటీల్లో రజతం, బ్యాక్ స్ట్రోక్ విభాగంలో కాంస్యం సాధించాడు. 2013లో బెంగళూరులో, 2014లో ఇండోర్ పోటీల్లో మూడు విభాగాల్లో రెండు చొప్పున బంగారు, రజత, కాంస్య పతకాలు గెలిచాడు. ఏప్రిల్ 18వ తేదీన జాతీయ స్విమ్మింగ్ సమాఖ్య పర్యవేక్షణలో శ్రీలంకలోని తలైమన్నారులో ఉదయం 5:50 నిమిషాలకు ఈత మొదలుపెట్టి సాయంత్రం 4 గంటల 20 నిమిషాలకు సముద్రంలో నిరంతరాయంగా 28 కిలోమీటర్లు ఈది భారతదేశంలోని ధనుష్కోటి చేరుకున్నాడు. తెలుగు రాష్ట్రాల్లో ఈ ఘనత సాధించిన తొలి పారా స్విమ్మర్గా చరిత్ర సృష్టించాడు. ప్రస్తుతం ఆయన ఏలూరు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థలో ఈత శిక్షకుడిగా పనిచేస్తున్నాడు.